దత్త శ్రీ గురుదత్త జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? యూట్యూబ్ ప్రేక్షకులందరూ నిజంగా పది రోజులైందండి వీడియో చేసి. ఎందుకనుకుంటున్నారు? అస్సలు కుదరలేదు. ప్రయాగ వెళ్ళాను, షిరిడి వచ్చాను, తర్వాత వచ్చి ఇంకా అసలు కుదరలా పెద్ద వీడియోలు చేయాలంటే. సరే ఇంకా ఏదో ఒకటి పెట్టాలి కదా అని ఫోటోలు ఏదో పెట్టి ఏదో నాకు నచ్చిన సినిమా పాటలు ఏదో లాగా పెట్టేశాను. సరే మీ అందరికి సారీ అండి. ఒక ఆవిడ సినిమా పాట పెడితే కామెంట్ చేసింది, డివోషనల్గా ఉండి ఇలాంటివి పెట్టకూడదు కదమ్మా అని. సినిమా పాటలు చెడ్డ పాటలు కాదండి అవి, అందులో కూడా అర్థం వెతికితే చాలా బాగుందన్నమాట. అది తల్లి కోసం, తల్లి బిడ్డ కోసం ఎదురు చూసే పాట అన్నమాట అది. అందుకని అర్థం చేసుకోవాలా ప్రతి వాళ్ళు. ప్రతిదీ సినిమా పాట అనుకునేస్తే ఎట్లా కుదురుతుంది? మనం డివోషనల్గా ఉన్నప్పుడు దేవుడు, బ్రతుకు, మనకు ఎలా బ్రతకాలి, ఇవన్నీ కూడా మనకు నేర్పిస్తాయి. నిజంగా ఒక నేను ప్రతి పా ప్రతి పాత పాటలో కూడా ఒక మంచిని వెతుక్కుంటాను. మరి ఆ కృష్ణా సినిమాలో అదేదో ఒక పాట, ఒక గులాబీ పువ్వును తీసుకొని అతను నవ్వులు రువ్వే నవ్వమ్మ, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మ, నీలా మోనాలు బతికిన నీలా బతికితే చాలమ్మా ఉంది. నిజంగా పద్దాకా పాట చెవులు నాకు మారు మోగిపోతుంది. నిజమే కదా, ఆ కాకయ్య కలకాలం బతకడం కంటే కూడా ఒక పువ్వు అయి నిజంగా ఒక్కరోజు బతికినా కూడా చాలు కదా, అంత అందమైన జీవితాన్ని అనిపిస్తుంది అనమాట. చూడండి, అందులో ఏమైనా తప్పుందా చెప్పండి? అది ఎంత ఒక నిజంగా ఆ ఒక పుష్పాన్ని తీసుకుంటే దాని జీవితం చాలా గొప్ప జీవితం. మన మనిషి జన్మ ఎన్నాళ్ళు బతికినా ఇంత అంటే మంచిగా మనం బ్రతకలేం కదా అనిపిస్తుంది. కానీ ఆ పుట్టిన ప్రతి పుష్పం ప్రతిరోజు కూడా ఎంత ఉపయోగపడుతుంది. ఒక పుష్పాన్ని చూసి నిజంగా నేర్చుకోవాలి. ఒక్కొక్కరిని చూసి మనం ఒకటి నేర్చుకోవాలి. పుష్పం ఉంది చూడు, పొద్దున్నే నిద్ర లేవగానే, మనం నిద్ర లేవగానే చక్కగా ఆ పువ్వు భగవంతుడి కోసం వికసిస్తుంది. అసలు నిజంగా ఎవరు నేర్పుతారు ఆ పుష్పానికి? ఎవరు నేర్పేరమ్మ ఆ కొమ్మకు, పూలిమ్మ నీరెమ్మ రిమ్మకు, ఎంత తొందరలేమ్మ హరి పూజకు, పొద్దు పొడవక ముందే పూలిమ్మని. నిజం కదా, పొద్దు పొడవక ముందే ఆ పుష్పానికి ఎవరు చెప్పారు? దాని పని అది చేసుకుంటూ పోతుందన్నమాట. మరి ఆ పుష్పంలాగా ఒక్కరోజు చూడు, పొద్దున అయ్యో రేపు నేను చచ్చిపోతాను భయం ఉందా, సాయంకాలం వాడిపోతాను భయం ఉందా పుష్పానికి? లేదు. ఆ పుష్పానికి ఒకటే గోల్, నేను పొద్దున్న లేస్తాను, విచ్చుతాను, స్వామి పాదాల దగ్గర చేరుతున్నా చేరుతాను అని పుష్పాలు ఉన్నాయి. అలాగే పుష్పాలని రకరకాలుగా మనం ఉపయోగించుకునే వాళ్ళు ఉన్నాం. ఆ పుష్పం స్వామి పాదాల దగ్గరికి పోతుంది, అలాగే స్వామి మెడలేకి పోతుంది, స్వామి తల మీదకు పోతుంది. అలాగే రకరకాలుగా కూడా ఉపయోగించుకుంటామండి ఆ పువ్వు. కంటే ఆ పుష్పం చేసిండే అదృష్టాన్ని బట్టి ఆ పుష్పం భగవంతుడి సన్నిధి చేరుతుంది. అలాగే మనమందరం కూడా అదృష్టం చేసి ఉండాలి. పూర్వజన్మలో ఎంతో పుణ్యఫలం సంపాదించుకుంటే కానీ భగవంతుడి దర్శనం మనకి లభించదండి. నిజంగా గురు కృప లభించాలంటే, సద్గురు కృప లభించాలంటే ఎన్నో కోట్ల జన్మల పుణ్యం చేసుకొని ఉండాల్సిందేనండి మనం. కాబట్టి ఎన్నాళ్ళు జీవించాము, ఇంకా తొంభై ఏళ్ళు వచ్చినా కూడా ఆ మనిషికి ఆశ, ఇంకా ఇంకా నాకు డాక్టర్ చూపించుకోవాలి, ఇంకా నేను బ్రతకాలి, ఇంకా నేను బ్రతకాలి అనుకుంటూ ఉంటా. ఏం చేస్తాం బ్రతికి నిజంగా? అలాగని బలవంతంగా ఓ మనం ప్రాణం తీసుకోమని చెప్పట్లా. భగవంతుని నానా స్వామి ఆ పుష్పంలాగే ఒక మంచి పనికి నేను ఉపయోగపడి రాలిపోవాలి. అది ఎంత చూడండి, అది ఉన్న సాయంకాలానికి మనం కొయ్యకపోయినా సరే దాని ఇష్టంగా అదే రాలిపోతుంది. అలాగే నేను కూడా అలా రాలిపోవాలి తప్ప ఒక చెడ్డ పనులకు ఉపయోగపడాలి ఇలానే మనం ఎప్పుడు మనం కోరుకోకూడదు అనమాట. భూమి మీదకి మంచి పని కోసం వచ్చాం, ఈ మంచి పనులు చేసి నేను అలా రాలిపోయి ఒక పుష్పంలాగా రాలిపోయి నిన్ను చేరుకోవాలి అని మనం భగవంతుని మనం ప్రార్థించాలి. కానీ మనం ఎన్నేళ్ళు వచ్చినా స్వామి నాకు బా నాకు ఇంకా బతకాలనుంది, నా మనవలు పెళ్లి చూడలా, నా మనవరాలు పెళ్లి చూడలా, లేదంటే నా బాధ్యతలన్నీ ఇంకా అవ్వలా, నేను ఇంకా నా కొడుకు ఇల్లు కొనిపెట్టలా, ఇవన్నీ మన ఇది కాదు. నువ్వు ఎందుకోసం వచ్చావో ఆ కర్మలు చేయి, ఎందుకోసం వచ్చావో ఆ కర్మలు చేసి మరణించు. ఇది మాత్రమే మనం తెలుసుకొని బతకాలండి. నాకు అందుకే ఒక్కొక్క పాటలో ఒక్కొక్క మంచితనాన్ని తీసుకుంటా. అది సినిమా పాట అని ఇంకా చాలామంది భావిస్తారు. సినిమా పాటలో ఒక కవి అంత కవి హృదయాన్ని అక్కడ మనకు అందించారంటే ఎంత అద్భుతం అండి. అమ్మ పాట అనుకుంటా, అది నాకు గుర్తు కూడా లేదా ఏం పాట అంటే, ఒక ఒక సుహాసిని పాడుతుందండి అలా కొడుకు కోసం. గోపాల బాలుడమ్మ నా చిన్ని ప నా చిన్ని కృష్ణుడు పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మ అనే పాట అనమాట. చాలా ఇష్టం నాకు ఆ పాట. నిజంగా తన బిడ్డను ఎన్నిసార్లు చూసుకున్నా ఆ తల్లికి ఇంకా ఇంకా చూడాలి అనే ఆరాటం ఉంటుంది. అందులో ఏమైనా తప్పుందా మీరు చెప్పండి? దానికి కూడా ఒక ఆవిడ కామెంట్ చేశారు, అమ్మ ఇది డివోషనల్ కదా, ఇందులో ఆ పాట పెట్టారే అని. ఆ పాటలో ఏమైనా తప్పుందా చెప్పండి? ఆ పాట ఏమైనా ఒక లవర్స్ పాడుకునే సాంగ్ లాగా ఉందా? కాదు కదా. కాబట్టి మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. యద్భావం తద్భవతి. నువ్వు ఏ రకంతో అయితే ఏ భావంతో అయితే తీసుకుంటావో ఆ భావం తీసుకుంటే అద్భుతం. ఇప్పుడు ఇద్దరు ఒక ఒక స్త్రీ ఒక పురుషుడు రోడ్డు మీద వెళ్తున్నారు.
వాళ్ళని నీ దృష్టి ఎలా అనుకుంటావు? ఒక భార్యాభర్తలు అనుకోవచ్చు, ఒక అన్నా చెల్లి అనుకోవచ్చు, ఒక అక్కా తమ్ముడు అనుకోవచ్చు, ఒక మంచి స్నేహితులు అనుకోవచ్చు. మన నీ దృష్టి ఎంతసేపటికి వాళ్ళ లవర్సో లేదంటే ప్రేమికులో లేదంటే ఇంకెవరో అని ఆలోచిస్తే మనం ఏం చేయలేమన్నమాట. దేనికంటే నువ్వు చూసే చూపు, నీ దృష్టి ఎప్పుడు సమంగా ఉండాలండి. సృష్టి లోపం కాదండి, ఇప్పుడు మన దృష్టి లోపమే. సృష్టి అంతా సమానంగానే ఉంటుంది. మనం ఎప్పుడు దృష్టి లోపంతోనే ఆలోచిస్తాం కాబట్టి మన దృష్టి సరిచేసుకోవాలండి, మన బుద్ధిని సరిచేసుకోవాలన్నమాట. మన బుద్ధి ఎప్పుడు వంకర బుద్ధి ఉండకూడదు, ఎప్పుడు స్ట్రైట్గా ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి, జీవితమే అద్భుతం అండి. కానీ మన బుద్ధి ఎప్పుడు మారుతుంది? ఎన్ని సత్సంగాలు వినా మారట్లేదే, ఎన్ని ప్రవచనాలు చెప్పినా మారట్లేదే, మరి భగవంతునిలో పొద్దు నుంచి రాత్రి దాకా ఉన్నా మారట్లేదే, మరి ఎప్పుడు మారుతుంది అంటే నువ్వు ఏమీ చేయకపోయినా పర్వాలేదండి. ఇక్కడ నువ్వు పూజ చేయాలి, పారాయణ చేయాలి, ఇవన్నీ నీకు అక్కర్లేదు. నీ బుద్ధి ఎప్పుడైతే తిన్నగా ఉంటుందో, ఎదుటి మనిషి మీద మంచి సద్భావం కలిగి ఉంటావో, సద్బుద్ధి కలిగి ఉంటావో, నీకు అప్పుడు ఆటోమేటిక్గా నీకు అన్నీ మంచి జరుగుతాయన్నమాట. నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని నువ్వు పారాయణ చేసినా, ఎన్ని పాటలు నీ కీర్తనలు పాడినా, ఎంతో అద్భుతంగా భగవంతుని సేవించిన నీలో గుణాలు ఉన్నాయి చూసారా, అది పోనంత మాత్రం మనం ఏమీ చేయలేము అనమాట. కాబట్టి బాబా బాబా అనుకుంటే ఏమీ రాదు, దత్తా దత్తా అనుకుంటే ఏమీ రాదు, వెంకటేశ్వర స్వామి నేను భక్తురాలని చెప్తే ఏమీ రాదు. కానీ భగవంతుని గుణగణాలు మనం తీసుకుంటే, అది మనం పట్టుకుంటే మనకు వస్తాయి. నేను చాలాసార్లు కూడా వీడియోలో చెప్పడం జరిగిందండి. కాబట్టి నాకు రోజు నీకు ఒక వీడియో అందించాలి అని చెప్పేసి స్వామి ఏదో రకంతో ఈ మంచి మాటలు మనకు అందిస్తారు. అయితే చాలామంది మంచిగా నన్ను చెప్పాను కదా, ఎవరు నన్ను నెగిటివ్ కామెంట్ పాపం ఎవరు పెట్టట్లేదు, అందరూ పాజిటివ్గా అమ్మ మీ వీడియోలు చూసి మేము చాలా మారాము, మీ వీడియోలు చూసి ఇంత గొప్పగా ఇలా ఊహించుకున్నాం మా జీవితాన్ని అని చెప్పేసి చాలా అద్భుతంగా నాకు కాల్ చేసి అడుగుతుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మనం చేసి ఈ చిన్న వీడియో కూడా ప్రజల్లోకి వెళ్ళి పది మందికి మంచి అందిస్తుందంటే ఇంతకన్నా జీవితానికి ఏం చా కావాలి మనకి. అందుకని కాకే కలకాలం బతకాలి అక్కర్లేదు, హంస ఆరు నెలలు బతికినా చాలు అని అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కానీ నెగిటివ్కి అసలు తావివద్దండి. ఈ మాటలు ఏ మాటలు కాదు, ఒక సినిమా పాటలనే కాదండి. నిజంగా నేను షిరిడీకి ఒక నాలుగేళ్ళ క్రితం చాలా బాధతో వచ్చాను. వచ్చిన తర్వాత మా పైన ఒక అమ్మ ఉంటారు, కలవతమ్మ ఆంటీ. ఇదిగోండి అమ్మను కూడా ఒకసారి చూపిస్తాం చూడండి. ఒకసారి ఆమె ఉంటారనమాట. ఇది చూడండి, ఈమె నాకు ఎంత ధైర్యం చెప్పిందంటే షిరిడీలో ఈ తల్లి నా దగ్గర ఇక్కడ ఉంటారు కింద.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
ఈవిడ ప్రతిరోజు పారాయణ చేస్తుంది, ప్రతిరోజు భగవంతుడి దగ్గరికి వెళ్తుంది. ఆఖరికి ఆవిడ ఏ స్థితికి వచ్చిందంటే సునకము కుక్క అనేది కూడా వదిలేసి మహారాజుకి వెళ్ళి భోజనం పెడతాను అనే స్థితికి గురువు తెప్పించుకున్నాడండి. ఇది ఎలా సాధ్యమైందండి? మనం గురువు దగ్గర ఎప్పుడైతే చేరుతామో మన యొక్క బుద్ధిని మన వంకరగా ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా కూడా సరి చేయబడతామండి భగవంతుని దగ్గర మనం నిజంగా మాట్లాడితే. అయితే నేను నాలుగేళ్ల క్రితం చాలా బాధలు వస్తే అప్పుడు ఈవిడ నీకేం భయం లేదురా, నేనున్నాను పైన, నువ్వు రా అని నా పిల్లలకు ధైర్యం చెప్పి, ఏం పర్లేదు అమ్మకి నేనున్నాను ఇక్కడ అని ధైర్యం చెప్పి, నాకు ఇక్కడ నిజంగానే బాబా ఆవిడ ఒప్పుకోదు, బాబానే చేయించాడు. ఎనిమిదేళ్ళుగా షిరిడీలో ఉంది, పదేళ్ళు ఇంచుమించు పదేళ్ళుగా షిరిడీలో ఉంది. ప్రతిరోజు ఆవిడ రెండు పూట్ల ఓపుకున్నప్పుడు రెండు పూట్ల వెళ్ళేది, గుడికి వెళ్తుంది. ఇప్పుడు కూడా ఓపుకుంటే రెండు పూట్ల వెళ్తుంది, కానీ ఒక్క పూట అయితే మాత్రం కంపల్సరీ వెళ్తుంది. అక్కడ రెండు మూడు గంటలు అందరితో ఎంజాయ్ చేస్తుంది చక్కగా. బాబా అంటే ఎంజాయ్ అంటే ఇంకేదో అనుకోపోతారు మళ్ళీ, ఎందుకంటే నెగిటివ్ కామెంట్లు ఎక్కువైపోతున్నాయి కదా మనకి. ఎంజాయ్ అంటే ఏంటి, అక్కడ కనిపించిన ప్రతి ఒక్కరితోనూ సాయిరామ్ అనడం, వాళ్ళతో అక్కడ మాట్లాడటం, వాళ్ళు ఏ ఊరు అని మాట్లాడుకోవడం, ఒకరికొకరు పరిచయాలు అవ్వడం, ఆత్మభావంతో వాళ్ళు మాట్లాడడం, ఇవన్నీ కూడా ఈ తల్లి చేస్తుంది అనమాట. అలాగే నేను ఊరి నుంచి రాకపోయినా సరే అమ్మా ఎక్కడున్నారా, నువ్వు చేరావా లేదా అని చెప్పడం. ఆవిడ అంత ఓపిక లేకపోయినా సరే నేను ఊరు వెళ్తుంటే కింది దాకా వచ్చి ఆటో దగ్గరకు వచ్చి నన్ను పంపించడం, ఇవన్నీ కూడా ఎవరు నేర్పించారండి? భగవంతుడు మనకి ఆ సంస్కారం అన్నీ అందచేస్తాడండి. కాబట్టి మనం ఎప్పుడు ఎంతకాలం షిరిడీలో ఉన్నామా, ఎంతకాలం బాబా పారాయణ చేస్తామా, లేకుంటే ఎంతకాలం భగవంతుని సన్నిధిలో ఉన్నామా, ఇవి కాదండి. నువ్వు భగవంతుని ప్రేమ అనుగ్రహం పొందాలంటే ఒక క్షణం మనకు చాలండి. కాబట్టి ఈవిడ ఎనిమిదేళ్ళుగా ఉంది, ఈవిడ అనుభవాలు తొమ్మిదేళ్ళు అయిందంట. ఈవిడ అనుభవాలు కూడా ఆ తల్లి మాటల్లో రెండు మాటల్లో విందాం. పేరు కలవతమ్మ, తెనాలి. స్తవన మంజరి రోజు చదువుతుంది, ప్రతిరోజు హారతి పాడుకుంటారు. అలాగే సచ్చరి చదువుతుంది రోజు, ఎన్నో వచ్చు, కానీ నాలాగా బయటికి చెప్పలేను నీలాగా అని నన్ను అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదు మా అమ్మ, ఏదో రెండు మాటలు మన వాళ్ళ కోసం చెప్పు నాన్న. బాబాను.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, దత్త భగవానునికి జై. నమస్తే అమ్మ. నేను చాలా అల్పజ్ఞురాల్ని, నాకు నాలెడ్జ్ లేదు. అసలు దేవుడు అంటేనే గిట్టదు, గురువులు అన్నా కూడా నాకేమీ తెలియదు. రెండు వేల తొమ్మిది నుంచి ఆయన వెంట వెంటబడి నన్ను లాక్కొచ్చుకున్నాడని ప్రతి అను అణు అణువుకి ఇప్పుడు అనిపిస్తుంది నాకు. నా బాడీ అంతా కూడా ఆయన్ని ఇప్పుడు సచ్చరిత్ర చదువుకునేది చదువుతాం, దానిలో ఉన్నాయని నాకు ఆకలింపు చేసుకునే శక్తి కూడా లేదు.
అవునమ్మా, నిజం నిజం.
ఆయన ఇస్తేనే వస్తుందని ఇప్పుడు చెప్తున్నాను. కానీ అంతా నేను చాలా మూర్ఘురాల్ని, చాలా చాలా మూర్ఘురాల్ని. ఎవరు ఇప్పుడు అమ్మ చెప్తుంది, నిర్మల అమ్మ చెప్తుంది, అదంతా నాకు మనసులోకి చాలా హాయిగా వెళ్ళిపోతుంది. ఎదురాడలే నాకు చాలా ఇష్టం. నాది నాకు తెలియదు కదా, తెలియ తెలుసుకోవాలని ఇది కూడా లేదు. నేను అజ్ఞానాలనే అజ్ఞానిని అనేది తెలుసు నాకు, నాకు ఏమి కూడా రాదమ్మా. కానీ బాబా మనకి ఎన్ని ప్రపంచ ఆయన మూడు ప్రపంచానికి రాజాది రాజుని అంటాడు. ఆయనే చెప్పాడు, ఆయన నోటితో ఆయనే చెప్పాడు. ఎన్ని ప్రపంచాలున్నా నీ తర్వాతేనయ్యా అని. మనం లెగవటం కూడా ఆయన లేపితేనే లెగుస్తాం. ప్రతిదీ ఆయన మీద ఆధారపడాలి మనము. ఆయన చెప్పిన ఒక్క మాట అయినా నా గురించి కానీ పక్క వాళ్ళ గురించి కానీ తెలిసి తెలియక అనుకున్నప్పుడైనా చదువుతూ చదువు సత్సంగాలు వింటున్నాం, సత్యత చదువుతున్నాం, మనలో మార్పు తెచ్చుకోవాలి. ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి ఇవాళ నన్ను మంచిగానే మాట్లాడేలాగా, ఎవరు ఫోన్ చేసినా నేను మంచిగా నాకు నాకు మంచిగా అమ్మా అని పలకరించేలాగానే ఎవరినైనా సరే నాలో క్రోధం పెంచమాకయ్యా ఉంది, ఇంకా నాలో క్రోధం ఉంది, నా క్రోధం ఉందని చెప్పి నాకు ఏడుపు వస్తుంది అనమాట. ఆయన తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది. ఇంటి చుట్టూ ఆయన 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 కనిపిస్తుంటేనే ఆయన మార్గంలో అసలు కళ్ళు తెలిసినా మూసినా కళ్ళు మూసుకుంటేనే కనిపిస్తాడు, కళ్ళు తెరుచుకున్నప్పుడు కనిపిస్తాడు. దీనికి కళ్ళు మూసుకుంటే కనిపిస్తేనే తృప్తి పడుద్ది అనుకుంటున్నావు కదా, నాకు అలానే ఇష్టం అయ్యా, కళ్ళు మూసుకున్నా కనపడితేనే, కళ్ళు తెరుచుకుని ఎటు చూస్తాం, కళ్ళు మూసుకున్నా కూడా కనిపిస్తే ఇదిగా ఉంటుందని కోరుకుంటా ఉంటా. కళ్ళు మూసుకుంటే ఇదిగో సూర్యుడి కిరణంలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. చెప్పుకుంటున్నాను కదా.
దీనికి దీనికి ఏం చెప్తారంటే సచ్చరిత్రలో అపూర్వమైన పుణ్యం పండిన వారికి మాత్రమే సాయిబాబా దర్శనం లభిస్తుంది అంటారు. అంటే మనం చూసే దర్శనం కాదు. ఇప్పుడు మీరు చెప్పారే ఈ దర్శనం అపూర్వమైన పుణ్యం పండిన వారికి మాత్రమే భగవంతుని దర్శనం లభిస్తుంది. కాబట్టి మీకు అపూర్వమైన పుణ్యం పండింది కాబట్టి ఇప్పుడు ఆ కిరణాల్లో కూడా మీరు బాబా భగవంతుని చూడగలుగుతున్నారమ్మా. చాలా చాలా సంతోషం నిజంగా. ఇక్కడ మేము తెలుగు వాళ్ళం ఒక్కొక్కరు ఒక్కొక్కరి కూడి అందరూ కలిసి మాకు ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ప్రాపంచ విషయాలు కానీ ఉండవండి. ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు రాకపోయినా కూడా చూసుకొని చక్కగా మేమందరం అక్కడ ఒక చోట బాబా ఆయన పుష్పాల్ని మమ్మల్ని తీసుకొచ్చి సీడీలో ఆయన పాదాల దగ్గర పడేసుకున్న ఆ నిజంగా సకల దేవత స్వరూపుడైన సాయిబాబాకు ఎన్ని వేల కోట్ల జన్మలు మనం ఆయన రుణం కూడా మనం తీర్చుకోలేము కదమ్మా. నిజంగా తీర్చుకోలేము అనమాట.
అవునమ్మా,
కాబట్టి చాలా సంతోషమ్మా ఈరోజు.
నాకు ఎదుటి వాళ్ళ భక్తి నాకు మిన్నగా ఉంటుంది. నాకు నాకేమి లేదని చెప్తాను నేను.
అదే అదే పెద్ద అదే ఎందుకంటే నాకేమీ లేదు, నేను అదే చెప్తాను, నాకు కూడా ఏమీ లేదని.
నాకు మరి ఏంటో నాకు లేదు.
కానీ ఎప్పుడు మనం ఉంది అని మనకి ఏముందని.
ఇంత చిన్నపిల్ల దగ్గర నుంచి అసలు ఎంత నేర్చుకోవాలనిపిస్తుంది.
అవును అవును నిజం. చిన్నపిల్ల వాళ్ళ దగ్గర కూడా భక్తి అనేది అందరూ నేర్చుకోవాలి.
అది ఎంత భక్తిగా పెడతారనమాట, అంత అంత భక్తితో ఉంటారు అసలు పసిపిల్లలు.
అవును అవును. లేదమ్మా, భక్తి అంటే మొన్న ప్రయోగం వెళ్ళి చూశాను. భక్తి అంటే నిజం వీళ్ళది కదా భక్తి, మనదేముంది భక్తి అని అనిపించింది. కానీ ఇదైనా కనీసం లే ఉంది మనకి. ఇది లేని వాళ్ళు కూడా ఇంకెంతమంది ఉన్నారు, ఇది లేని వాళ్ళు కూడా ఇంకెంతమంది ఉన్నారు.
మన తృప్తి ఉండాలి, తృప్తి ఉండాలి.
కాబట్టి మనకు ఆ భగవంతుడు ఈ జన్మకి ఆయన పాదసేవ చేసుకునే అదృష్టం ఉంది.
అదే కదమ్మా దాశగణి మహారాజు తృప్తి లేకే కదా అన్నాడు.
అవును. అవును.
పని పిల్ల చెప్పిద్దని చెప్పారు కదా బాబా గారు.
అవును. అవును. అందుకే ఉన్నదాంతో సంతృప్తి చెందండి అన్న.
అది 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 కొంచెం అర్థమైందమ్మ.
కాబట్టి ఉన్న భక్తితో మనం కూడా సంతృప్తి చెంది.
అలాంటివన్నీ కొంచెం అర్థం చేసుకుంటే మన మనసు కొంచెం శాంతిగా ఉంటుంది అన్నమాట. మనకి రాదు అనుకోకూడదు, కానీ వాళ్ళలాగా నాకు రాదు అనేది ఫస్ట్ ఫస్ట్లో అట్లా భావం ఉంటుంది కదా. నీలాగా నేను చెప్పలేను, ఆమెకి ఎంత గొప్పగా ఇచ్చావా, అలానే అలానే ఇవ్వయ్యా ఆమెకి, అలానే ఇవ్వయ్యా, అదే కానీ నాకు ఇవ్వమన్నాను.
అవును. అదే.
ఇంకా నలుగురు ఉపయోగపడేలా వాళ్ళని తీర్చిదిద్దు.
అదే అదే భగవంతుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క దానికి వేస్తాడమ్మా.
అట్లా అట్లమ్మా.
ఒక్కొక్కరిని ఒక్కొక్క సేవకి వేస్తాడు.
అదే అదే
అందరూ చెప్పేవాళ్ళంటే వినేవాళ్ళు ఎట్లని, వినేవాళ్ళంటే చెప్పేవాళ్ళు ఎట్లా అని అట్లాగా భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సేవ ఇచ్చాడమ్మా. కాబట్టి చక్కగా మీరందరూ యూట్యూబ్ చూసి ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన బుద్ధి దీంట్లో మెసేజ్ ఏంటంటే మన బుద్ధి తిన్నగా ఉండి మనం ఎవరిని విమర్శ చేయకుండా, మనం ఎవరిని కామెంట్ చేయకుండా మనకు అన్నీ మంచిగానే ఉండాలి. అంతే తప్ప ఒక భక్తిలో ఉండి సినిమా పాటలు వింటే తప్ప చెప్పండి. ఒకసారి గరికపాటి గారు చెప్పారు, అమ్మ నేను బజ్జీలు తినడానికి కూడా నాకు లేదు అని ఒక దేంట్లో అని చెప్పారనమాట. ఏమంటే బజ్జీలు తింటా అంటే కూడా బజ్జీలు తిన గరికపాటి గారు అని వేస్తారు పేపర్లో, ఏం చేయనమ్మా అని జోక్ వేశారని. అట్లాగా భక్తిలో ఉన్నంత మాత్రాన మా పాట పాడకూడదని మన రూల్ ఉందా? సినిమా పాట దాంట్లో ఎంత మీనింగ్ ఉంది, దాంట్లో ఆ మీనింగ్ తెలుసుకుంటే కదా జ్ఞానం ఉంటుంది మనకి. కాబట్టి అరే నిర్మలమ్మ అన్నీ సరదాగా ఉండాలమ్మా. ఎప్పుడు ఒక భక్తి అంటే అది కూడా ఒక రకమైన అట్లా వెళ్ళిపోతాం మనం. అంటే భక్తి అనేది లోపల ప్రదర్శించేది కాదు, భక్తి అనేది ఇన్నర్లో ఉండాలి. అదేదో సరదాగా కాసేపు నవ్వడానికి ఏదో ఒక పాట పాడినంత మాత్రాన అది తప్పుగా అనుకుంటే అది మనం ఏమీ చేయలేమమ్మా.
అసలు బాబా గారు మనకు నేర్పిందంత చలోక్తులతోనే కదా.
చలోక్తులతోని ఆయన ఎంత విసిరాడు అసలు, చలోక్తులతో విసిరాడు.
ఎంత చలోక్తులతో ముసలాళ్ళు వాళ్ళు కాలు పిసుక్కుంటా అలా ఉన్నా తల్లిని ముద్దు పెట్టుకున్న అనుచిత్తం ఏముంది అని అంటది.
అవును.
ఆ మనసులో కొంచెం అట్లా అనిపించే కదా.
వా- అదే మావిషాబాయి మావిషాబాయిని వాళ్ళిద్దరూ అన్న చిచ్చనేకర్ ఇద్దరు ఒకరికొకరు బాబాని ఇట్లా కాళ్ళు మొక్కుతూ తీసుకుంటా.
ఆ భావం మనలో వాళ్ళ అమ్మ అని అనుకుంటే ఆ ఇద్దరిలో ఒక్కరు ఉంచన్న ఉందా అంటే ఆ తగు రాదు కదా.
అవును. అదే తగు రాదు.
పుట్టిస్తాడు మహానుభావుడు మనకు నేర్పటానికి.
ఉమ్, అవును.
వాళ్ళు అసలైన వాళ్ళు అది అది కాదు, మనకు నేర్పటానికి అలా సృష్టించాడు.
అవును.
మనం మారి ఇంకా ఎప్పుడు మారి మారేది అది.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా. కాబట్టి మీరు మనం అందరం కూడా ఏ పని చేస్తేనే అన్నిట్లోనూ ఉండాలి. నేను ఇప్పుడు పల్లకి సేవ అసలు ఒళ్ళంతా నాకు తెలియకనే నాట్యం చేయిస్తాను, అది తప్పంటే ఎట్లా? పాటలు పాడతాను, అది తప్పంటే ఎట్లా? ప్రతి దాంట్లోనూ ఉండాలి.
ఫస్ట్లో అన్ని తప్పులు చేస్తామమ్మా. బాబా ఏం చెప్తున్నా ప్రతి మాటకి చీమలో దోమలో మీ మలినంలో అన్నిట్లో నేనే ఉన్నాను. ఇప్పుడు మరి ఇప్పుడు నీ అబ్బాయితో మాట్లాడిన బాబా అనే అమ్మో బాబా వింటున్నాడు, బాబా వింటున్నాడు అని జాగ్రత్తగా మాట్లాడగలుగుతున్నా.
అంతే కదా. అవును.
ఆ జాగ్రత్త మనకి అది ఆ మనసు అలాగా.
ఇప్పుడు అవును. ఇప్పుడు బాబా కూడా లయబద్ధంగా ఆడితేవి, ఆయన లయబద్ధంగా ఆడేవాడు, ఊది పెట్టేవారు, మాట్లాడేవారు, భోజనం పెట్టేవారు, భిక్షకెళ్ళేవారు అని బాబా ఒక చోటు ఉండేవాళ్ళ.
అవును అవును.
ఆయన అలా ఆయన ఊది గురించి, ఊది మహిమ గురించి చెప్పేవారు అందరితో. ఏకనాథ రామాయణాన్ని, జ్ఞానేశ్వరిని ఎన్ని చేసేవారు.
ఇప్పుడు హత్యలు జరిగినాయి అన్నా కూడా అంత క్రితం వాళ్ళు ఎవరు ఈ చేయబడి వాడు ఎవరినో చంపుంటాడు పోయిన జన్మలో, ఈ డెబ్బై రెండు జన్మలు ఉన్నాయన్నాడు ఈ మహానుభావుడు.
అవును. అవును.
అప్పుడు చేస్తుంటాడు, డబ్బులు తీసుకున్నా కూడా నేను ఎప్పుడు ఎగేసి ఉంటాను అనుకుంటా నేను.
అవును.
అంట్లా ఆ భావం వచ్చేసింది.
అవును.
అనకూడదు పోయినాయి అని కూడా అనకూడదు అనేది.
అవును. అంతే.
మన కష్టార్జితం అయితే ఉంటుంది, ఆయన ఇచ్చిందే కదా, ప్రతిదీ ఆయన ఇచ్చిందే కదమ్మా మనకి.
కా కాబట్టమ్మా ఇది ఇప్పుడు ఈరోజు షిరిడీలో మేము చేసే చిన్న వీడియో. చాలా రోజులు ఏందని చేస్తున్నాను. తర్వాత మళ్ళీ రేపు ఊరు వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ రేపు నుంచి వేరే మళ్ళీ మీకు మంచి మెసేజ్తో వస్తానమ్మా. చాలా రోజులు ఏందని ఏం చేయాలా ఏం చేయాలంటే మన బుద్ధి తిన్నగా ఉండి మన మంచి మనసుతో భగవంతుణ్ణి చేరాలి తప్ప ఎన్ని రోజులు బ్రతికామని కాదు. ఎంత బాగా జీవించి పది మందిలో ఎంత మంచి పేరు తెచ్చుకున్నామో ఆ భగవంతుని బిడ్డగా ఆయన మనకి ఇక్కడ పుష్పంగా ఒక పంపిస్తే ఆయన పాదం అంటే ఆ పుష్పం ఆయన పాదాల దగ్గర చేరేలాగా మనం జీవించాలని. జై గురుదేవ దత్తమ్మ. సాయిరామ్ సాయిరామ్.
ఇంకొకసారి బాబా గారిని మనం మా కీర్తి కండువాలు వద్దు, మిమ్మల్ని అర్థం చేసుకొని ఒక చిన్న పని అని తప్పు ఒకటి చేసినా మరొకటి మళ్ళీ తెలుసుకునేలాగా మాకు జ్ఞానాన్ని ఇవ్వయ్యా అని కోరుకుంటాం.
అంతే, అంతేనమ్మా, అంతేనమ్మా, అంతే, అంతేనా,
కీర్తి కండువాలేం అక్కర్లేదు బాబా, అది కోరుకుంటా ఉంటాను అనమాట. అమ్మ చాలా బాగా మంచిది అలాంటి అంటే నాకు అసలు బాధేస్తుంది అనమాట.
అంతే కదా.
పొగడత అనేది మనం ఆయనకి ఇచ్చుకోవాలి.